దేశ రక్షణే ధ్యేయంగా భావించి బార్డర్ల కాపుగా సేవ, బ్రతుకంత మాకై దారబోసావా. కన్న తల్లి కట్టుకున్న ఆలినొదిలి కష్టాలను మోసేవా, కన్నుల దుఃఖాన్ని దాసి నడిసావా. మరువలేమయ్యా మంచు కొండలను పడ్డ తిప్పలను, చూడలేమయ్యా ఎన్నడు నీ కంట జారిన కన్నీళ్లను. సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక, సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక. చావు కంటే ముందు సిందేసిన రొమ్ము ఇడిసి అడుగులేసావయ్యా, కంటి పైన కునుకు వాల్చకుండా కష్టమనగా కాపు కాసేవయ్యా. చావు కంటే ముందు సిందేసిన రొమ్ము ఇడిసి అడుగులేసావయ్యా, కంటి పైన కునుకు వాల్చకుండా కష్టమనగా కాపు కాసేవయ్యా. మంచుగడ్డలే నీకు కన్న బిడ్డలాయనా, ముళ్ళు తోవలే నీకు మల్లెల పడకాయనా. కటిక నేలనైన కన్న తల్లి వలె భావించి బ్రతుకంతా సాగించే నీకు సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక, సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక. ఇంటి వాళ్ళ వంటి విరిచి దేశ సరిహద్దు సీకట్ల నివసిస్తావు, వణుకు లేక వెనకడుగు వేయక వీరుడై సమరాన్ని సాధిస్తావు. ఇంటి వాళ్ళ వంటి విరిచి దేశ సరిహద్దు సీకట్ల నివసిస్తావు, వణుకు లేక వెనకడుగు వేయక వీరుడై సమరాన్ని సాధిస్తావు. జీవమంతా జీవితమంతా జెండాకై నీవు అర్పిస్తావు. అవని తల్లి ఎల మీద నువ్వాలి మూడు రంగుల చూస్తూ కనుమూస్తావు. బ్రతుకు సీకటయ్యే చివరి నిమిషమైన భరత మాత నిదర్శితను పూజారిస్తావు. సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక, సలాము సైనిక, నువ్వు సాగిపో సమరాన భారత రక్షక. సలాము సైనిక.